అనుదిన వాక్కు ద్వారా ప్రభు అనేకుల్ని బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. దేవుడు ఈ అనుదిన వాక్కులో నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అన్నాడు. అంటే ఇంతవరకు నీవు నడిచినటువంటి మార్గాలు, ఎన్నుకున్న త్రోవలు నీ ఆలోచన మీద ఆధారపడినవి, నీ ప్రణాళిక నీ కొరకు చేసుకుని నడిచిన మార్గాలు. అయితే ప్రభు చెప్తున్నాడు, నువ్వు నడవలసిన మార్గం ఏంటో నేను ఇక మీదట నీకు చెప్తాను. నేను నీతోని మాట్లాడి నీకు ఉపదేశము చెప్తాను, నీ మార్గాలను సరళము చేస్తాను. ఇంతవరకు నువ్వు కుడికి ఎడమకి వెళ్ళి తొట్టిల్లిపోయావు. అనేక శోధనల్లోనూ ఇబ్బందుల్లోనూ తెలియకుండానే కూరుకుపోయావు. సరి అయిన మార్గంలో నేను నిన్ను నడిపిస్తాను. నా స్వరమును నీకు వినిపించి నీ జీవితానికి మేలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఎందుకంటే నీవు నా స్వరక్తమిచ్చి సంపాదించుకున్న కుమార్తెవు లేక కుమారుడువు, కుటుంబానివి. నువ్వు నశించిపోవడం నాకు ఇష్టం లేదు. కనుక నీ మీద దృష్టి ఉంచడం ఈ రోజు నుంచి ఆరంభిస్తున్నాను. ఎందుకు ఇబ్బంది పడుతూ ఉన్నావు? ఎందుకు చింతలోనికి జారిపోతున్నావు? ఎందుకు అనేక విధములైనటువంటి దుఃఖములో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు? నీ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ జీవితము నేను పెట్టాను, నీ బ్రతుకును నేను డిజైన్ చేశాను, నీ ప్రయాణాన్ని నేను నిర్ణయించబోతున్నాను. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఎలా మాట్లాడాలో, ఎవరితో ఉండాలో, ఏం చేయాలో, కుడికి ఎడమకి ఎలా చేయాలో, ఎలా ప్రయాణం చేయాలో అన్నీ కూడా నేను నీకు బోధించబోతున్నాను. భయపడద్దు. ఈరోజు నుంచి నీతో, నీ మార్గాలతో, నీ ప్రయాణాలతో, నీ ఆలోచనలతో నేను ఉంటాను. నీకు ఉపదేశం చేస్తాను, నిన్ను బాగు చేస్తాను అని ప్రభువు, నా ప్రభు అయిన యేసు నీతో చెప్పమంటున్నాడు. ప్రభువు నిన్ను అటురీతిగా నడిపించబోతున్నాడు. ఇక నుంచి ప్రతి అడుగులో ప్రభుతో మాట్లాడి ముందుకు వెళ్ళు. ప్రభు నీతో మాట్లాడుతూ నీ వెంటే ఉంటాడు. ప్రభు సేవలో మీ prophet Jayamanna. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభువా, ఈ అనుదిన వాక్ అనేటువంటి వాగ్దానము ద్వారా వీరి జీవితాన్ని కట్టి దీవించి ఆశీర్వదించి వారి అడుగుల్లో మీరుండి నడిపించి వారి ప్రయాణాల్లో మీరుండి సఫలీకృతము చేసి వారి జీవితాలను ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ఈ వాక్యమును గైకొన్న వారి జీవితము, వాక్యం వినుచున్న వారి జీవితము, వాక్యము చూస్తున్న వారి జీవితము మార్చి నీవే అద్భుతములు చేయమని నజరేయుడైన యేసు నామములో వారి కృంగిపోయిన స్థితిని బాగు చెయ్యు, వారి అనారోగ్య పరిస్థితుల్ని బాగు చేయి, వారి ఆర్థిక పరిస్థితుల్ని బాగు చేసి నడిపించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేయుచు ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.